ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ రాజధానిగా పేరుగాంచిన నగరం vijayawada. ఒకప్పుడు ఈ నగరం పేరు చెప్తే రౌడీ రాజకీయాలు, ఆధిపత్య రాజకీయాలే గుర్తుకొస్తాయి. ప్రస్తుతం నవ్యాంధ్రప్రదేశ్ రాజధానిగా రూపుదిద్దుకుంటున్న మహానగరం బెజవాడ. ఒకప్పుడు రాజకీయం కన్నా ఇక్కడ ఆధిపత్య పోరే ఎక్కువ జరిగేది.
ఒక్కపట్ల వారిపాలెం నాగాయలంక మండలం నుంచి మాట్లాడుతున్నాం. దివంగత నేత విఎం రంగా గారి తనయుడు వంగవీటి రాధాబాబు గారికి ఎమ్మెల్సీని ఇచ్చి ఆయనకి సముచిత మంత్రి పదవిని కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. ఆయన చేసిన రాజకీయం మరువురాంది రంగా గారు. అందుకని ఈరోజు రాధాబాబు గారికి తప్పకుండా ఎమ్మెల్సీ పదవిని కేటాయించాలని కోరుకుంటున్నాం.
ఇక బెజవాడ రాజకీయాల గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే రంగా రాకముందు, రంగా వచ్చిన తర్వాత, రంగా మరణానంతరం అని చెప్పుకోవాలి. బెజవాడ రాజకీయాల్లో ఒక ట్రెండ్ సృష్టించిన నేత వంగవీటి మోహన రంగా. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి అసాధారణ శక్తిగా ఎదిగిన నేత వంగవీటి. నగరంలోని కృష్ణలంక ప్రాంతం నుంచి కార్పొరేటర్గా, స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి Congress పార్టీలో చేరారు రంగా. ఆ తర్వాత నగర Congress పార్టీకి అధ్యక్షుడయ్యారు. 1985లో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన రంగా నాటి ఎన్టీఆర్ ప్రభంజనాన్ని తట్టుకుని vijayawada తూర్పు నియోజకవర్గం నుంచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. నాటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై అనేక పోరాటాలు చేసి రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. ఆయన పేరు చెప్తే అధికార పీఠాలు గడగడలాడాయి అంటే రంగా ఎంత పవర్ఫుల్ నాయకుడో అర్థం చేసుకోవచ్చు. 1988 డిసెంబర్ 26న వంగవీటి రంగా హత్యకు గురయ్యారు. రంగా అభిమానుల ఆగ్రహ జ్వాలల్లో నాడు బెజవాడ నగరం తగలబడిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం అట్టుడికిపోయింది. రంగా చితిమంటలు ఆరినంత తొందరగా ఆయన అభిమానుల ఆగ్రహ జ్వాలలు ఆరలేదు. ఎన్నో సంవత్సరాలు TDP పార్టీతో రంగా అభిమానులు, సానుభూతి పరులు దూరంగా ఉంటూ వచ్చారు.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ దేవుడిగా భావించబడేటటువంటి వంగవీటి మోహన రంగా గారి యొక్క తనయుడు రాధాకృష్ణ గారు వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత Congress పార్టీ కావచ్చు, తర్వాత ఉన్నటువంటి YCP కావచ్చు, ఎటువంటి పదవి ఇవ్వకుండా పూర్తిగా వాడుకుని వదిలేయటం జరిగింది. కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఉన్నాడు. ముఖ్యంగా ఆయన ఎటువంటి ఆఫర్లు వచ్చినప్పటికీ బయటికి వెళ్లకుండా అదేవిధంగా నిలబడి ఈ రోజు కూడా తన యొక్క తండ్రి యొక్క మనస్తత్వానికి అనుగుణంగా తండ్రి యొక్క ఏదైతే ఆశయ సాధన ఉందో ఆ ఆశయ సాధన కోసం ఈ రోజు కూడా రాధాకృష్ణ గారు కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా vijayawada నడిబొడ్డున, vijayawada నగరంలో ఎంతో అల్లర్లకు పేరైనటువంటి vijayawada నగరంలో ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉందంటే అటువంటి వాతావరణం కల్పించడానికి ప్రధాన కారకుల్లో మొదటి వరుసల్లో ఉంటారు రాధాకృష్ణ గారు. ఎందుకంటే తనకున్నటువంటి వారసత్వ రీత్యా కావచ్చు, తనకున్నటువంటి వెనక బలగాన్ని కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకుని తను కూడా దుందుడుకు స్వభావంతో ముందుకు వెళ్తే ఈ రోజుని vijayawada వేరే రకంగా ఉండేది. అలా కాకుండా ప్రజలందరూ శాంతి భద్రతల మధ్య చక్కగా జీవనం కొనసాగిస్తున్నారంటే అటువంటి వాతావరణాన్ని కల్పించిన వ్యక్తి, అలాగే అవినీతికి తావు లేకుండా ఈ రోజు కూడా తనకంటూ ఎటువంటి అవినీతి మరక తావు లేకుండా ఉన్నటువంటి వ్యక్తి రాధాకృష్ణ గారు. అటువంటి వ్యక్తి YCP ప్రభుత్వం ఏ విధంగా కొడాలి నాని లాంటి వాళ్ళు తీసుకెళ్లి పార్టీలో వాడుకుని వదిలేశారో, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అలా వాడుకుని వదిలేశారని అపవాదు మోయకుండా ఉండాలంటే తప్పకుండా రాధాకృష్ణ గారికి, వంగవీటి రాధాకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఒక సాధారణ జన సైనికుడిగా మాలాంటి వాళ్ళంతా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఇస్తారని ఆశిస్తా ఉన్నాం.
రంగా మరణం తర్వాత ఆయన భార్య వంగవీటి రత్నకుమారి రెండుసార్లు vijayawada తూర్పు నియోజకవర్గానికి Congress నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2004లో రాజకీయ అరంగేట్రం చేసిన రంగా కుమారుడు vangaveeti radha తొలిసారి Congress అభ్యర్థిగా vijayawada తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తండ్రికి తగ్గ తనయుడిగా నిజాయితీతో కూడిన పాలన రాధ చేశారనే చెప్పొచ్చు. నాడు 2004లో Congress పార్టీకి చెందిన ఎమ్మెల్యేలలో చాలామంది వందల కోట్లకు పడగలెత్తగా రాధ మాత్రం నిజాయితీగా కొనసాగారు. అదే నేడు రాధాకు శాపమైందని ఆయన సానుభూతి పరులు చెప్పుకుంటుంటారు. తన నియోజకవర్గంలోని కార్యకర్తలకు కానీ, పార్టీ శ్రేణులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ ఎంత పెద్ద పని చేసి పెట్టినప్పటికీ చిన్న ప్రతిఫలం కూడా ఆశించని కుటుంబం వంగవీటి కుటుంబం అని చెప్పొచ్చు. అలా నీతివంతమైన రాజకీయాలు చేసి ఏనాడు స్వలాభం ఆశించలేదు రాధ. 2009కి ముందు ఉన్న vijayawada తూర్పు నియోజకవర్గానికి పునర్విభజన తర్వాత అదే పేరుతో ఏర్పాటైన నియోజకవర్గానికి ఏమాత్రం పొంతన లేదనే చెప్పాలి. తూర్పు నియోజకవర్గంలోని సగభాగాన్ని సెంట్రల్ నియోజకవర్గంలో, కంకిపాడు నియోజకవర్గంలోని సగభాగాన్ని తూర్పు నియోజకవర్గంలో కలిపి వంగవీటి కుటుంబానికి కంచుకోటగా ఉన్న vijayawada తూర్పు నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ విచ్ఛిన్నం చేశారని చెప్పొచ్చు. 2009లో vijayawada సెంట్రల్ నుంచి ప్రజారాజ్యం అభ్యర్థిగా పోటీ చేసిన రాధ కేవలం 800 స్వల్ప ఓట్ల తేడాతో ఓడారు. 2014 నుంచి YCP అభ్యర్థిగా vijayawada తూర్పు నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన రాధ రెండోసారి ఓటమి చవిచూశారు. 2019కి ముందు అప్పటి వరకు vijayawada సెంట్రల్ ఇన్ఛార్జిగా ఉన్న రాధ కాకుండా మల్లాది విష్ణుకి సీటిచ్చి రాధాను అవమానించింది YCP. 2019 ఎన్నికలకు ముందు TDP తీర్థం పుచ్చుకున్నారు రాధ. నాడు chandrababu ఎమ్మెల్సీ ఇస్తానన్నా వద్దని రాధ చెప్పారని, ఆయన వద్దన్న తర్వాత ఆ పదవి తనకు ఇచ్చారని తాజా మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు స్వయంగా Prime9 ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. నాడు తాను ఎమ్మెల్సీ తీసుకుంటే పదవి కోసం TDP లో చేరానని తన కుటుంబ అభిమానులు అనుకుంటారనే ఉద్దేశంతో అప్పుడు అలా చేశానని తన అనుచరులతో రాధ చెప్తూ ఉంటారట. అందుకే రాష్ట్ర రాజకీయాల్లో vangaveeti radha మేలిమి బంగారం.
నాగాయలంక మండలం ఒక్కపొట్లూరు గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. నేను రంగా గారి వీర అభిమాని. రంగా గారు ఆ రోజు పేద ప్రజల కోసం నిరాహార దీక్ష చేస్తూ ఆయన ప్రాణాలు కోల్పోయారు. అదే ఆ రోజుగా ఆయన బతుకుంటే వాళ్ళ రోజు కేంద్ర స్థాయిలో ఆయన ఒక స్థాయిలో నిలబడేవాళ్ళు. అలాంటి గొప్ప వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకర విషయం. అదే ఆయన తర్వాత ఆయన తనయుడు, ఆయన వారసుడిగా రాధాబాబు గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన ఏ పార్టీ అయినా సరే ఎన్నికల ముందు ఆయన రంగా గారికి ఉన్న ఓటు బ్యాంక్ని, ఆయనకున్న పేరుని వాడుకుని ఆయనకి సరైన న్యాయం చేయట్లేదు. ఎన్నికల ముందు ఆయన తీసుకొచ్చి ఎన్నెన్నో హామీలు ఇచ్చి ఆయన గురించి చెప్తూ ఆయన గురించి వాడుకుంటున్నారు. మొన్న గత కూటమి ప్రభుత్వం కూడా ఇలాగే ఆయన ఏ పదవి ఆశించకుండా తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన నిస్వార్థంగా వచ్చి ప్రచారం చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గెలవడంలో చాలా కృషి చేశారు. కానీ వాళ్ళ రోజున తెలుగుదేశం పార్టీ ఏమీ ఆయనకి పదవి ఇవ్వకుండా పక్కన పెట్టేసింది. దీన్ని కొంచెం ఆయన అలా దృష్టిలో ఉంచుకుని ఆయనకి తగిన పదవి ఇచ్చి రంగా గారి అభిమానులుగా ఆయన్ని ఉపయోగించినందుకు కొంచెం న్యాయం చేకూరాలని మేము కోరుకుంటున్నాం.
అయితే నేటికి రాధ ఎమ్మెల్యేగా గెలిచి 2 దశాబ్దాలు దాటుతోందని, రంగా రాజకీయ వారసత్వం చట్టసభల్లో కనుమరుగు కాకూడదని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. 2 దశాబ్దాల నుంచి రాధాతో ప్రయాణించిన ఆయన అనుచరులు సైతం ఆయన్ను మళ్లీ చట్టసభల్లో చూడాలనుకుంటున్నారు. కమర్షియల్ రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయిన vijayawadaకు మళ్లీ రాధా లాంటి నిజాయితీ పరులు నాయకత్వం వహించాల్సిన అవసరం ఉందనేది నగరవాసుల అభిప్రాయం. రంగా హత్య తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 2 ప్రధాన సామాజిక వర్గాల రాజకీయ కలయికలో నిస్వార్థంగా కీలక పాత్ర పోషించిన యువనేత వంగవీటి రాధానే. నాడు TDP లో చేరే సమయంలో తాను ఎన్ని అవమానాలు పడినా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని భావించి ముందుకు కదిలాడు రాధా.
చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయినా పెద్ద మనసు ఉన్నవాడు vangaveeti radha అని బెజవాడ ప్రజల అభిప్రాయం. పదవి అధికారం ఉన్నా లేకపోయినా బెజవాడ వాసుల దృష్టిలో vangaveeti radha మాత్రం యువరాజుగా కీర్తింపబడుతున్నారు అని చెప్పవచ్చు. నేటికి రెండు తెలుగు రాష్ట్రాల్లో రాధ ఎక్కడకు వెళ్ళినా రంగా కుమారుడిగా అడుగడుగునా ఆయనకు బ్రహ్మరథం పడుతూనే ఉన్నారు.
ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం కూడా కుల మతాలకు అతీతంగా ఆలోచన చేసి ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పిన వ్యక్తి vijayawadaలో ఉన్నారు అంటే ఒక ఏకైక నాయకుడు వంగవీటి రాధాకృష్ణ గారు. మరి గత 5 సంవత్సరాల క్రితం chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అభివృద్ధి కొరకు ప్రజల ఆకాంక్ష మేరకు వంగవీటి రాధాకృష్ణ గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎటువంటి ప్రలోభాలకి ఎటువంటి బంధాలకి లోనవ్వకుండా నిబద్ధతతో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న వ్యక్తి వంగవీటి రాధాకృష్ణ గారు. మరి ఈ మధ్యకాలంలో చూస్తే ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా వంగవీటి మోహన్ రంగా గారి తనయుడిగా మాట తప్పకుండా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో ఏ ఏ నియోజకవర్గాల్లో అయితే ఆయన అవసరం ఉందో వెళ్ళమని చెప్పిన ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయన భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయడం, ర్యాలీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యులుగా ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ బ్రహ్మాండమైన మెజార్టీతో ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు గెలవడం కూడా జరిగింది. మరి రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి ఇద్దరు ప్రముఖ నాయకులు chandrababu నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇద్దరు కూడా జనాల సాక్షిగా వంగవీటి రాధాకృష్ణ గారికి మరి మంచి స్థానం కల్పిస్తానని మాట ఇవ్వడం కూడా జరిగింది. ఆ మేరకు రాష్ట్ర వంగవీటి అభిమానుల తరపున నా తరపున కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకునేది, రాష్ట్ర రాజకీయాల్లో వంగవీటి రాధాకృష్ణ గారికి మంచి స్థానం ఎమ్మెల్సీ కల్పించి ఆయన్ని ఒక చట్టసభల్లోకి పంపించి ప్రజా గొంతుకి వినిపించే విధంగా ఆయన తీర్చిదిద్దాలని, ఆయనకు అవకాశం ఇవ్వాలని రాష్ట్ర వంగవీటి అభిమానుల తరపున హృదయపూర్వకంగా ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.